వివేకానంద కాలనీలో 50 కుటుంబాలు టీడీపీలోకి చేరిక. కడప జిల్లా ప్రొద్దుటూరు. టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం సాయంత్రం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని స్థానిక వివేకానంద కాలనీలో కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న టీడీపీ నాయకులు మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ 6 పథకాలు వార్డులలోని ప్రజలకు వివరించి కడప ఎంపీ అభ్యర్థి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డికి, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డికి ప్రజలు ఓట్లు వేసి ఆదరించాలని అభ్యర్థించారు. 50 కుటుంబాల వారు టీడీపీలో తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు క్రియాశీలక టీడీపీ నాయకులు మాజీ జడ్పీటీసీ వెల్లేల భాస్కర్, బద్వేల్ శ్రీనివాసరెడ్డి, చిలకల కృష్ణారెడ్డి, పొట్టు లక్ష్మీరెడ్డి, పగిడాల దస్తగిరి, సాకం నాగేశ్వరరెడ్డి, కౌన్సిలర్ షేక్ మునీర్, మహమ్మద్ గౌస్, వంగల నారాయణ రెడ్డి, కామిశెట్టి బాబు, వేణు, సానా విజయభాస్కర్ రెడ్డి, సుబ్బిరెడ్డి, బీజేపీ నాయకులు నరేంద్ర, పాతకోట రాఘవేంద్రారెడ్డి, శివనాగిరెడ్డి, ఎస్ఆర్ చిన్న, కుమారి, అఖిల, హరికృష్ణ, మల్లికార్జున, జనసేన నాయకులు జిలా, క్రియాశీలక కార్యకర్తలు, వార్డులలోని ప్రజలు పాల్గొన్నారు.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.